వీడియో వస్తుందండి, ఫోటో రావట్లే. ఉండండి సార్, అట్లనే ఉండండి, ఫోటోలోకి మార్చాలి.
ముందు ఏదో ఒకటి పట్టుకో. దగ్గర రండి. దగ్గర రండి.
ఓయ్.
మిక్సింగ్
కొద్దిగా అది కలుపుతారట, కొద్దిగా మిక్స్. మీ మేడం నెంబర్ ఇవ్వండి సార్. మీరు కొత్త వీడియో తయారు చేయాలి ఇప్పుడు ఎట్లా వచ్చింది.
వస్తుంది పాండి, కనపడుతుందా? దాన్ని బంద్ చేయండి.
ప్రకృతిని కొద్దిగా యాడ్ చేస్తా.
ప్రకృతి బంద్ చేసి తీయాలా?
ప్రకృతిని బంద్ చేసి తీయాలా?
బంద్ చేసి ఎక్కడ తీస్తాం అనుకున్నా
ఓకే, ఆన్ చేసా మళ్ళీ. ఓకే,
సెకండ్లు పడాలా మనకి. అడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఓకే చాలు, కొద్దిసేపు చాలు.
ఏమంటే చెప్పులతో నడిచేయచ్చు.
వెనకాల చేతులు పట్టుకోండి. ప్రకృతి.
ప్రకృతి వికృతి. సరే, జల్లు జల్లు కూడా పెట్టండి.
ఓకేనా ఇక?
చేతిలో ఉన్నాయి ఈ సాక్సులు
సార్ చెప్పు పెట్టేది కూడా
ఆగండి, నాకు అడ్డం పెట్టకండి, ఇంకొంగండి.
కుడతాల.
ఇవి వద్దులేండి నాకు.
సరే, లాస్ట్
పాండి, నీ ఖర్చు
ఇటు పెట్టండి. ఏం కాదు, పెట్టండి.
ఇట్లనా?
ఇటు కొంగు
ఇటు కొంగు
ఎక్కడి నుంచి వస్తాయి?
చెప్పు.
పడుతున్నాయి.
నాకు తడి చూస్తే చిరా.
ఓకే.
మీరు ఇందా మిరపకాయలు కొయ్యాలి.
ముష్టికాయలా?
అవేవో ఎర్రగున్నాయి.
తుని
వస్తుంది మొత్తం మిర్చి తోట వస్తుంది. ఏదో వెనక తోట వస్తుంది, అది మిర్చి బొచ్చుది. క్లారిటీ లేదు ఇందాకలు బాబు.
మాట్లాడ
అదే ఇది లైటింగ్ లేదు అయితే ఉపదిస్తుంది, చెమట పడుతుంది. బంద్ చేశారా?
ఈ యొక్క ఆస్తులు ఫుల్ తీయలేదా నన్ను మీరు? నన్ను ఫుల్ తీయండి సార్.
ఫుల్లు తీసా, ఫుల్లు తీసా, ఆపు తీసా, అడ్డం.
అలా కాదు, ఫుల్ ఫుల్ ఫోటో వచ్చిందా నాది? అట్లే ఉండండి మేడం. పరదా
డైలాగ్
వీడియో తీస్తున్నా.
మామూలు అలా తీసారా ఏంటి?
బాయ్.
ఇవ్వండి వచ్చింది గొర్రె.
కాయలు రావట్లేదు సార్, కాయలు ఇక్కడ.
కాయలా?
ఇక అది కూడా అలానే ఉండు.
అడ్డం తీసేయండి ఒకటి మా మా- మా తోటని.
రావట్లే మేడం, దూరం వస్తుంది.
మేము వెనక్కి వెళ్ళాలా? వచ్చి అప్పుడు అమ్ముతారా పండులు?
అమ్ముతాను.
ఆ, అప్పుడు తీసుకుందాం.
ఫెన్సింగ్.
ఎట్లా పాడది?
ఎట్లా పాడైంది చిన్న వర్షానికి.